ఫైనలీ మన చికెన్ పికిల్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అక్కడక్కడ ఆ పికిల్లో చికెన్ కానీ ఆ కోడిగుడ్డు, ఆనియన్స్ చాలా బాగుంటుంది. సో ఇంకా దానికి తోడు పైన అలా ఆనియన్స్ వేసుకొని తింటే అద్దరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ, మీరే చూడండి ఎంత టేస్టీగా ఉందో. అసలు చూడ్డానికి చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. అంటే జనరల్గా చాలామంది మ్యాంగోతో అంటే మామిడికాయ ఊరగాయతో బిర్యానీ, ఫ్రైడ్ రైస్లు అవి ఇవి చేస్తుంటారు. సో చికెన్ పికిల్తో ఎందుకు చేయకూడదు ఫ్రైడ్ రైస్ అని అయితే నేను చేసిన అనమాట. సో చాలా బాగుంది. సో ఇంకా మధ్యలో అలా ఒక్కొక్క బాయిల్డ్ ఎగ్తో కానీ నంచుకొని తిన్నారంటే అదిరిపోతుంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. So tasty tasty chicken pickle fried rice, అందులోనూ మనం కోడిగుడ్డ కూడా వాడినాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ క్యూబ్ ఆనియన్స్ అయితే చాలా బాగుంటాయి. సో నేను ఎక్కడో ఈటీవీ అభిరుచిలోనే ఎక్కడో చూసినా అనమాట, అలా క్యూబ్ ఆనియన్స్ లేట్గా వేస్తే అవి తినేటప్పుడు చాలా బాగుంటాయని. చికెన్ పికిల్తో ఫ్రైడ్ రైస్ అనమాట, మస్ట్ ట్రై. కాకపోతే ఆ పికిల్లో ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ ఉంటాయి కాబట్టి మీరు ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు చూసుకొని వేసుకోండి. మళ్ళీ మీరు ఎక్కువ వేసుకొని టేస్ట్ బాగాలేదు అట్లా చెప్పకూడదు, అంటే కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి చెప్తాను. ఎలాంటి అన్హెల్దీ సాసెస్ కానీ అవన్నీ ఏం లేవు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీగా అనమాట. షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు తెలుసు కదా చికెన్ ఫ్రైడ్ రైస్ తినే వాళ్ళందరికీ ఆల్రెడీ ఎంత బాగుంటుందో. అలాంటిది ఇలా పికిల్తో ఉంటే ఇంకెంత బాగుంటుందో ఊహించుకోండి, మీ ఊహకే వదిలేస్తాను. ఇప్పుడు ఒక గుడ్డు వేసుకుంటానా, నేను తీసుకునే రైస్కి ఒక గుడ్డు సరిపోతుంది. మీరు కావాలంటే కొంచెం ఇంకొక 2 గుడ్లు ఎక్కువ తీసుకోండి, గుడ్డు ఫ్లేవర్ కావాలనుకునే వాళ్ళు. లేదు లైట్గా అయినా బాగుంటుంది అని అనుకునే వాళ్ళు ఒక గుడ్డు వేసుకోండి. ఈ స్టేజ్లోనే మనం తీసి పెట్టుకున్న చికెన్ పికిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం వేసుకుంటున్నాను, అంటే గ్రేవీ అట్లాంటిది బాగుంటుందని. ఇదిగో చూడండి, మనం ఎంత అంటే మనకు కావాల్సిన అన్ని పీసెస్, మనకు రైస్లోకి సరిపడా గ్రేవీ వేసుకోవాలన్నమాట. ఇలా నేనైతే నాకు సరిపడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నీట్గా కలిపేసుకుందాము.
చూసినారా ప్రాసెస్ ఎంత టేస్టీగా, ఎంత టెండరింగ్గా, ఎమ్మీ ఎమ్మీగా ఉందో. తిన్నారంటే అద్దరిపోతుంది టేస్ట్ అయితే. చికెన్ బాగా పికిల్లో ఊరి ఇప్పుడు మంచి వెజ్జీస్ వేసుకొని దానికి తోడు ఎగ్ అదిరిపోతుంది అంతే. ఆ కలరే చెప్తుంది అంత టేస్టీగా ఉండబోతుంది. కొంచెం లేట్గా క్యూబ్స్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. అప్పుడెప్పుడో ఒక 3-4 ఇయర్స్ ముందు ఈటీవీ అభిరుచిలో చూసిన ఈ ఆవకాయ బిర్యానీ అని, అంటే నార్మల్ మ్యాంగోతో. నాకెందుకు అనిపించింది చికెన్తో ఎందుకు చేయకూడదు అని. సో అక్కడి నుంచి వచ్చినదే అనమాట ఈ రెసిపీ. సో ఇవి బాగా వేగాలన్నమాట. మంటనైతే మనం అసలు సిమ్లో పెట్టుకోకూడదు, లేదంటే కూరగాయలు ఉడుకుతాయి, వేగవు. Hello, welcome to my channel. ఈరోజు యూట్యూబ్లో అసలు లేనే లేని రెసిపీ అయితే మీకు చూపించబోతున్నా. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవి అన్నమాట. సో చూడండి, చికెన్ పికిల్తో ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. నాకు అసలు యూట్యూబ్లో ఎవ్వరు చేయలేదన్నమాట ఈ రెసిపీ, మనమే ఫర్ the first time అయితే చేస్తున్నాము చికెన్ పికిల్తో ఫ్రైడ్ రైస్. దానికోసం అయితే రైస్ ముందే చల్లార్చి పెట్టుకున్నాను. సో కావాల్సినటువైతే చికెన్ పికిల్, ఒక ఎగ్, అంటే బీట్ చేసినా బీట్ చేయకపోయినా just normal egg, onions cubes లాగా, కొంచెం కరివేపాకు, ఉంటే కొత్తిమీర, పుదీనా అవి కూడా వేసుకోండి. బట్ ఇప్పుడైతే నేను వేసుకోవట్లేదు. సో ఈ ప్లేట్లో ఉండేటివన్నీ అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ నేను ఒకసారి తిన్నాను కాబట్టి మీకు చూపిస్తాను. చికెన్ పికిల్తో రైస్ అనమాట, ఫ్రైడ్ రైస్. సో ఇంకా ఎక్కువ లేట్ చేయకోకుండా స్టార్ట్ అయితే చేసేద్దాము. సో మీరే చూడండి, ఇది మన ఇంట్లో హోమ్ మేడ్ చికెన్ పికిల్ అనమాట. ఛానల్లో వీడియో ఉంది, చూసేయండి ఎట్లా చేసుకోవాలో చికెన్ పికిల్. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, తక్కువ కాస్ట్తో అయితే చేసి చూపించిన అనమాట. సో ఇంకా మనం ఇలా చికెన్ పికిల్లో నుంచి ముక్కలు, కొంచెం గ్రేవీ అలా తీసుకొని మనం చికెన్ పికిల్తో ఫ్రైడ్ రైస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. సో చూడండి, చెప్తా అంటేనే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది కదా. సో ఇలా టేస్టీ టేస్టీ చికెన్ పికిల్తో ఫ్రైడ్ రైస్ అనమాట. మీరు ఎప్పుడైనా ఆల్రెడీ ఇలాంటిది తిన్నారా? తినింటే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తా అంటే కూడా కామెంట్ చేయండి ఫస్ట్ టైం అని. సో ఇంకా లేట్ చేయకుండా రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అందులోకి అన్ని ఆల్ మిక్స్డ్ పోపు అయితే వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఆల్ మిక్స్డ్ పోపు అయితే వేసుకున్నాను. సో నార్మల్ ఫ్రైడ్ చికెన్ ఎంత బాగుంటుంది, అట్లాంటిది ఇట్లా ఊరగాయతో ఫ్రైడ్ రైస్ అంటే ఇంకా చాలా. షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ తిన్నారు ఎప్పుడన్నా రెస్టారెంట్లో? ఆ టేస్ట్ వస్తుంది, ఇంకా బాగుంటుంది ఇన్ఫ్యాక్ట్. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయాలా.
సో క్యారెట్ని నాకు నచ్చినట్టు కట్ చేసుకున్నాను, మీరు మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి. అలాగే క్యాప్సికమ్ని కూడా. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది అన్నమాట. అలాగే కొన్ని క్యూబ్స్ క్యాప్సికమ్స్, కొన్ని క్యూబ్స్ లాగా కొన్ని స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. సో ఎక్కువ ఏం వేయించకూడదు, స్లైట్గా వేయించాలా. మిరియాల పొడి, లైట్గా పసుపు, వేయనవసరం లేదు, లైట్గా ధనియాల పొడి, లైట్గా కారం, జస్ట్ చిటికెడు ఉప్పు. అన్ని ఊరగాయలు ఉంటాయి, సో కాబట్టి చూసుకొని వేసుకోండి. ఈ ఫ్రైడ్ రైస్లో టేస్ట్ వచ్చేదంటే కొంచెం అంత జీలకర్ర పొడి లైట్గా వేసుకోండి, ఒక స్పూను. ఇప్పుడు కొంచెం లేట్గా క్యూబ్స్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. అప్పుడెప్పుడో ఒక 3-4 ఇయర్స్ ముందు ఈటీవీ అభిరుచిలో చూసిన ఈ ఆవకాయ బిర్యానీ అని, అంటే నార్మల్ మ్యాంగోతో. నాకెందుకు అనిపించింది చికెన్తో ఎందుకు చేయకూడదు అని. సో అక్కడి నుంచి వచ్చినదే అనమాట ఈ రెసిపీ. సో ఇవి బాగా వేగాలన్నమాట. మంటనైతే మనం అసలు సిమ్లో పెట్టుకోకూడదు, లేదంటే కూరగాయలు ఉడుకుతాయి, వేగవు. ఇప్పుడు ఒక గుడ్డు వేసుకుంటానా, నేను తీసుకునే రైస్కి ఒక గుడ్డు సరిపోతుంది. మీరు కావాలంటే కొంచెం ఇంకొక 2 గుడ్లు ఎక్కువ తీసుకోండి, గుడ్డు ఫ్లేవర్ కావాలనుకునే వాళ్ళు. లేదు లైట్గా అయినా బాగుంటుంది అని అనుకునే వాళ్ళు ఒక గుడ్డు వేసుకోండి. ఈ స్టేజ్లోనే మనం తీసి పెట్టుకున్న చికెన్ పికిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం వేసుకుంటున్నాను, అంటే గ్రేవీ అట్లాంటిది బాగుంటుందని. ఇదిగో చూడండి, మనం ఎంత అంటే మనకు కావాల్సిన అన్ని పీసెస్, మనకు రైస్లోకి సరిపడా గ్రేవీ వేసుకోవాలన్నమాట.
ఇలా నేనైతే నాకు సరిపడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నీట్గా కలిపేసుకుందాము. చూసినారా ప్రాసెస్ ఎంత టేస్టీగా, ఎంత టెండరింగ్గా, ఎమ్మీ ఎమ్మీగా ఉందో. తిన్నారంటే అద్దరిపోతుంది టేస్ట్ అయితే. చికెన్ బాగా పికిల్లో ఊరి ఇప్పుడు మంచి వెజ్జీస్ వేసుకొని దానికి తోడు ఎగ్ అద్దరిపోతుంది అంతే. ఆ కలరే చెప్తుంది అంత టేస్టీగా ఉండబోతుంది. ఇంక ఇప్పుడైతే ఫైనలీ రైస్ వేసేసుకుందాము. జనరల్లీ చాలామంది కలిపి వేస్తారు, కానీ నేను డైరెక్ట్ వేసుకుంటున్నాను. అంటే బయటనే పికిల్ని కలిపేసి మొత్తంగా ఆ తర్వాత అయితే వేసుకుంటారనమాట. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. తినే వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఉంటుంది. చూడండి అసలు భలే ఉంటుంది. మొత్తం కలిపేసుకొని చూపిస్తాను. ఎలాంటి అన్హెల్దీ సాసెస్ కానీ అవన్నీ ఏం లేవు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీగా అనమాట. షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు తెలుసు కదా చికెన్ ఫ్రైడ్ రైస్ తినే వాళ్ళందరికీ ఆల్రెడీ ఎంత బాగుంటుందో. అలాంటిది ఇలా పికిల్తో ఉంటే ఇంకెంత బాగుంటుందో ఊహించుకోండి. మీ ఊహకే వదిలేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెజ్జీస్ ఒక్కటి కట్ చేసుకున్నామంటే 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. అట్లీస్ట్ ఒక 6 మినిట్స్ అనుకోండి, స్లో ప్రాసెస్ ఉన్న వాళ్ళు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టేస్టీ చికెన్ పికిల్తో ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అలా ఒక క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్స్ వేసి క్యూబ్స్ లాగా కట్ చేసి అవి అక్కడక్కడ తగులుతా అంటే, ఆ గుడ్డు తగులుతా అంటే, ఇంకా చాలా రోజుల నుంచి ఆ చికెన్ అనేది ఊరగాయలో ఊరి అలా ఊరిన చికెన్ పికిల్ని తింటే అద్దిరిపోతుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సో చూడండి, tasty tasty chicken pickle fried rice అయితే రెడీ అయిపోయింది. అది కూడా అక్కడక్కడ ఎగ్, క్యాప్సికమ్, ఆనియన్స్ చాలా బాగుంటుంది. అండ్ ఆ చికెన్ కూడా బాగా ఊరింటుంది. మీకు తెలుసు కదా చికెన్ పికిల్తో ఉత్త ఒట్టి రైస్ తింటేనే ఎంత టేస్టీగా ఉంటుందో, అట్లాంటిది ఇట్లా ఫ్రైడ్ రైస్ అయితే చేసినాము ఎగ్గుని వాడి, చాలా బాగుంటుంది. సో ఇంక ఇప్పుడైతే ప్లేటింగ్ చేసుకు చూడండి చికెన్ పీసెస్ ఎంత బాగున్నాయో ఫ్రైడ్ రైస్లో. షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ ఉంటుంది చూడండి, అలా ఉంటుంది అనమాట. సో నీట్గా ప్లేటింగ్ చేసేసి మీకు చూపిస్తాను. ఫైనలీ మన చికెన్ పికిల్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అక్కడక్కడ ఆ పికిల్లో చికెన్ కానీ ఆ కోడిగుడ్డు, ఆనియన్స్ చాలా బాగుంటుంది. సో ఇంకా దానికి తోడు పైన అలా ఆనియన్స్ వేసుకొని తింటే అద్దరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ, మీరే చూడండి ఎంత టేస్టీగా ఉందో. అసలు చూడ్డానికి చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. అంటే జనరల్గా చాలామంది మ్యాంగోతో అంటే మామిడికాయ ఊరగాయతో బిర్యానీ, ఫ్రైడ్ రైస్లు అవి ఇవి చేస్తుంటారు. సో చికెన్ పికిల్తో ఎందుకు చేయకూడదు ఫ్రైడ్ రైస్ అని అయితే నేను చేసిన అనమాట. సో చాలా బాగుంది. సో ఇంకా మధ్యలో అలా ఒక్కొక్క బాయిల్డ్ ఎగ్తో కానీ నంచుకొని తిన్నారంటే అదిరిపోతుంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. So tasty tasty chicken pickle fried rice, అందులోనూ మనం కోడిగుడ్డ కూడా వాడినాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ క్యూబ్ ఆనియన్స్ అయితే చాలా బాగుంటాయి. సో నేను ఎక్కడో ఈటీవీ అభిరుచిలోనే ఎక్కడో చూసినా అనమాట, అలా క్యూబ్ ఆనియన్స్ లేట్గా వేస్తే అవి తినేటప్పుడు చాలా బాగుంటాయని. సో ఫైనల్లీ మన రెసిపీ అయితే అయిపోయింది. సో మీకు ఇది నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. నచ్చితే నచ్చింది, లేదంటే లేదు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ పికిల్తో ఫ్రైడ్ రైస్ అనమాట, మస్ట్ ట్రై. కాకపోతే ఆ పికిల్లో ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ ఉంటాయి కాబట్టి మీరు ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు చూసుకొని వేసుకోండి. మళ్ళీ మీరు ఎక్కువ వేసుకొని టేస్ట్ బాగాలేదు అట్లా చెప్పకూడదు, అంటే కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి చెప్తాను. సో ఇది ఇవాల్టి వీడియో. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ టేస్ట్ చేసేసిన, జస్ట్ ఇది మీకు చూపించడానికి అయితే ఇట్లా మంచిగా ప్లేటింగ్ చేసిన అనమాట. సో ప్లేటింగ్ కూడా చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో, ఖచ్చితంగా తినేయాలనిపిస్తుంది. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు ఈ కొత్త వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంతవరకు ఎవరు చేసిండరు, చేసింటే ఒకవేళ నాకు ఆ లింక్ పెట్టండి. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నా, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye.